చిన్న కుండీలలో పువ్వులు సంవత్సరాల పాటు హెల్తీగా ఉండి సీజన్తో సంబంధం లేకుండా మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, గుబురుగా రావడానికి, ప్రతి చిన్న స్టెమ్ నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి, ఆ మొగ్గలు రాలకుండా హెల్తీగా ఉండే విధంగా మట్టి భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి ఇమిడి ఉండే విధంగా మనము ఈరోజు సమ్మర్కి సంబంధించి అండ్ సమ్మర్లో మన పూల మొక్కలు ఢీలా పడకుండా ఆరోగ్యకరంగా గుబురుగా ఉండడానికి స్పెషల్ ఫర్టిలైజర్తో ఈరోజు టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఈ ఫర్టిలైజర్ ప్రెజెంట్ ఫెబ్ మంత్ నుంచి స్టార్ట్ చేసుకొని ఎప్పుడైనా ఎనీ సీజన్లో ఇవ్వచ్చు. అండ్ ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్ వచ్చేటప్పుడు మన పూల మొక్కలకి చాలా రకాల న్యూట్రిషన్స్ అనేవి అవసరం అవుతాయి. అవి కాలిపోకుండా హెల్దీగా రావడానికి, ఆకులు అనేవి పెద్ద సైజులో రావడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ రోజు నుంచి కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు ఈ ఫర్టిలైజర్ని. సో ఆ ఫర్టిలైజర్ ఎలా తయారు చేస్తారు, వాటిలో న్యూట్రిషన్స్ మన పూల మొక్కలకి ఏ విధంగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది టోటల్గా చూసుకుందాము. దానికన్నా ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? మన పూల మొక్కలకి మెయిన్గా మట్టి భాగం అనేది చాలా ఆరోగ్యకరంగా ఉండాలి. అంటే వాటిలో న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ ఇమిడి ఉండాలి. ఫంగస్ అటాకింగ్ లేకుండా ఏదైనా కూరగాయ వేస్టేజెస్ కానివ్వండి, ఫ్రూట్స్ వేస్టేజెస్ కానివ్వండి, వేసినప్పుడు కూడా ఎటువంటి ఫంగస్ అటాకింగ్, కీటకాలు లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. సో అటువంటి ప్రాసెస్ అన్ని వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను, ఒకసారి పూర్తిగా చూడండి. ప్రతి కుండీ యొక్క మట్టి భాగం అనేది చాలా చాలా హెల్తీగా ఉండాలి. అదేవిధంగా మనం ఏదైతే ఫర్టిలైజర్ అందించడం జరుగుతుందో ఆ ఫర్టిలైజర్ పూర్తిగా ఆ మొక్క భాగం తీసుకునే విధంగా ఉండాలి. అంటే మట్టి భాగం పొడిగా ఉండాలి, గడ్డకట్టి ఉండకూడదు. గడ్డ కట్టినట్లయితే మనం ఏదైతే ఫర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుందో సో ఆ ఫర్టిలైజర్ పైనే ఉండిపోయి అండ్ వేరు భాగానికి వెళ్ళకుండా టోటల్గా అది ఓవర్ వాటరింగ్ అయిపోవడం జరుగుతుంది. సో ఆ తడిదనం వల్ల వేరు భాగం కుళ్ళడం జరుగుతుంది. అది ఏ సీజన్లో అయినా మీరు గుర్తుపెట్టుకోండి, ఇవి మీరు ఫాలో అవ్వాలి. ప్రతి సీజన్లో కూడా మొక్క భాగం అనేది, మొక్క మట్టి భాగం అనేది చాలా చాలా మంచిగా హెల్తీగా ఉండాలి, ఫంగస్ అటాకింగ్ లేకుండా.
దాని తర్వాత మనం ఇచ్చే ఫర్టిలైజర్స్తో ఇలా ఫ్లేవర్స్ అనేవి అద్భుతంగా రావడం జరుగుతాయి. సో ఇప్పుడు ఇదంతా మీరు ఫాలో అవుతాం ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వండి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేస్తారు చూద్దాము. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఎర్ర శనగలు తెలుసు కదా. సో అవి చిన్న చిన్నగా ఉంటాయి ఎర్ర శనగలు. అందులో అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి ఇమిడి ఉంటాయి. లైక్ ఐరన్ నుంచి సల్ఫర్ వరకు, ప్లస్ మనకి పొటాషియం అండ్ మెయిన్ సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్స్, మెయిన్ సోర్సెస్ ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా ఇందులో ఇమిడి ఉండడం జరుగుతుంది. సో దీని బెనిఫిట్స్ హ్యూమన్స్కి హెల్త్ వైజ్ ఎంత మంచిగా ఉపయోగపడడం జరుగుతుందో, సో దీని యొక్క వాటర్ అనేది మన పూల మొక్కకి అంత మంచిగా ఉపయోగపడటం జరుగుతాయి. సో దీంట్లోనే భాగంగా ఎర్ర అలసందలు మీరు తీసేసుకోవచ్చు. అండ్ పెద్ద శనగలు, వైట్ శనగలు ఉంటాయి కదా, సో పెద్దవి చిన్నవి వాటి యొక్క వాటర్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ మెయిన్లీ ఎర్ర అలసందలు, ఎర్ర శనగలు వాటర్ అనేది చాలా చాలా హెల్దీయెస్ట్గా ఉండడం జరుగుతుంది మన పూల మొక్కలకి. ప్లస్ వీటితో మనం చనిపోయే మొక్కల్ని సైతం కూడా గ్రోత్ చేసుకోవచ్చు. అలా గ్రోత్ చేసిన ప్రాసెస్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ అయి ఉన్నాయి. సో అవి కూడా మీరు చూడొచ్చు. వీటి వల్ల ఇంత బెనిఫిట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో ప్రస్తుతం వచ్చేసి ఇది ఎర్రశనగలు వాటర్ జస్ట్ వన్ టైం వాష్ చేసుకున్న వాటర్ అనేది తీసేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ మనము 3 లీటర్ల నార్మల్ వాటర్ తీసేసుకుంటున్నాం. ఈ నార్మల్ వాటర్కి బదులు మీరు రైస్ కడిగిన వాటర్, పప్పు ధాన్యాలు కడిగిన వాటర్ కూడా తీసేసుకోవచ్చు. అంటే రైస్ కడిగిన వాటర్ రెగ్యులర్గా అవైలబుల్ ఉంటుంది కాబట్టి అందులో యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం నార్మల్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. 1:3 ratio friends. So 1:3 ratio లేదా 1:5 రేషియో కూడా తీసేసుకోవచ్చు. అది ఇచ్చే ప్రాసెస్ని బట్టి ఉంటుంది. మీరు వారానికి ఒక్కసారి ఇచ్చినట్లయితే 1:5 రేషియో తీసేసుకోండి. తర్వాత 1:3 రేషియో వచ్చేసి ప్రతి 3 రోజులకు ఒకసారి అందించవచ్చు. సో వారం వారానికి మనము ఫర్టిలైజర్స్ చేంజెస్ చేస్తాం కాబట్టి అండ్ రెగ్యులర్గా ఇచ్చే న్యూట్రిషన్ ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది కాబట్టి వారంకి వచ్చేసరికి మీరు డైల్యూట్ ప్రాసెస్ అనేది తక్కువ చేసుకోండి, లేదా మీరు దీన్ని రివర్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు డైల్యూట్ ప్రాసెస్ అనేది అర్థం కాకపోయినట్లయితే ప్రాబ్లం ఏం లేదు. ఇవి ఫుల్లీ ఆర్గానిక్ కాబట్టి హెచ్చు తగ్గులైనా కానివ్వండి ప్రాబ్లం అయితే ఏముండదు. అండ్ మోస్ట్లీ తక్కువ వాటర్ డైల్యూట్ చేసే ప్రాసెసే మీరు ఎంచుకోండి. ఎలాగైతే నేను ఇవ్వడం జరుగుతుందో ఆ ప్రాసెస్ మీరు చేయండి. ప్లస్ బేసిక్స్ అనేవి ఫాలో అవ్వండి. Only fertilizers time to time అందించడం కాదు, బేసిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అది చూడాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న వాటర్ని వెంటనే మీరు ఇచ్చేసేయచ్చు, ఫర్మెంటేట్ చేయాల్సిన అవసరం లేదు.
ఎంతైతే మట్టి భాగానికి అవసరం అవుతుందో అంత మాత్రమే ఇవ్వండి. అండ్ సమ్మర్కి వచ్చేసరికి నెక్స్ట్ మార్చ్, ఏప్రిల్ ఆ టైంకి వచ్చేసరికి మీరు దీన్ని రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి అందించవచ్చు. అంటే మనకి 2 టైమ్స్ వాటరింగ్ అనేది అవసరం అవుతుంది పూల మొక్కలకి. మార్నింగ్ టైం మీరు నార్మల్ వాటర్ కానివ్వండి, రైస్ కడిగిన వాటర్ కానివ్వండి యాడ్ చేసుకున్న ఈవినింగ్ టైమ్స్లో ఈ టైప్ ఆఫ్ వాటర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇచ్చేసేయండి. చూసారా ఎంత గుబురుగా వచ్చేసిందో. మీరు ప్రతి కుండీలో కూడా కిచెన్ వేస్టేజెస్ అనేది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం స్టెమ్ పూర్తిగా కట్ చేసుకున్నాము. సో చాలా హైట్కి పెరిగిపోతుంది అనేసి ఈ మొక్కని మనం ఇక్కడ కట్ చేసాము. దీనికి రెండింతలు అనేది పైన అనేది ఉండడం జరిగింది. మొత్తం కట్ చేసిన తర్వాత మనకి కొత్త స్టెమ్స్ అనేవి వచ్చేసాయి. సో కట్ చేసిన వెంటనే మనము దీనికి తగ్గట్టు కేర్ అండ్ న్యూట్రిషన్స్ అనేవి ఇచ్చేస్తూ ఉండాలి. అండ్ మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి మట్టి భాగం మీరు చూడొచ్చు ఎంత పొడిగా ఉందో. సో ఈ టైప్ ఆఫ్లో మనకి మట్టి భాగం అనేది ఉండాలి. ఇలాగా ఈ వాటర్ని అందించేద్దాం. చూసారు కదా, ఈ టైప్ ఆఫ్లో మీరు ఈ ఫర్టిలైజర్ని ఎవ్రీ 3 డేస్కి ఒకసారి ఇవ్వండి. ఇప్పటి నుంచి మీరు ఎప్పుడైతే వీడియోస్ చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి మీరు ఈ వాటర్ని స్టార్ట్ చేయండి. ప్లస్ ప్రీవియస్ ఇయర్స్లో కూడా నేను ఈ ఫర్టిలైజర్ యూటిలైజ్ చేయడం జరిగింది అండ్ వీడియో కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మళ్ళీ అటువంటి ఫర్టిలైజర్ని మనం యూటిలైజ్ చేయాలి. ఒక్కసారి ఫర్టిలైజర్ని వాడిన తర్వాత మళ్ళీ వాడకుండా పెట్టేసినట్లయితే మన పూల మొక్కలు ఇంత హెల్తీగా అయితే గ్రోత్ అవ్వవు. ప్రతి ఫర్టిలైజర్ని మార్చి మార్చి ఇవ్వాలి. అదేవిధంగా పెస్టిసైడ్ని కూడా సేమ్ ప్రాసెస్ అయితే ఇవ్వాలి. వీక్లీ వీక్లీ అనేది చేంజెస్ అనేవి చేయండి. మన పూల మొక్కలకి కావాల్సిన మోతాదులో న్యూట్రిషన్స్ అనేవి లభిస్తాయి. అండ్ రెగ్యులర్ న్యూట్రిషన్స్ అనేవి చాలా అవసరం. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి 3 రెగ్యులర్గా అందే విధంగా చూడండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండ్ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మనకి నెక్స్ట్ మీరు ఈ గుబురునెస్ అనేది చూడొచ్చు అండ్ వీటికి మొగ్గలు కూడా మీరు చూడొచ్చు. అండ్ మన ఎల్లో ముద్ద మందారం చూసారా? సో పైన కూడా అండ్ ఫుల్లీ మొగ్గలు చూడొచ్చు. అండ్ మన ఆరెంజ్ ముద్ద మందారం వీటికి సైడ్ మొగ్గలు కూడా మీరు చూడొచ్చు.
ఇది వచ్చేసి మనకి సీడ్స్తో గ్రోత్ అయిన తులసమ్మ చెట్టు. 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి కదా, సో 2 రకాల చెట్లు అయితే ఉన్నాయి. వాటి నుంచి సీడ్స్తో గ్రోత్ అయినవి ఇవి. సో మనము ఇవి చెట్లన్నీ ఒక చోట పెట్టేసుకుంటే అండ్ ఎస్పెషల్లీ మనం సీడ్స్ని వేయాల్సిన అవసరం లేకుండా వాటికవే పడే మన మట్టి భాగం న్యూట్రిషన్స్ని కలిగి ఉన్నప్పుడు సో ఇలా ఆటోమేటిక్గా మనకి మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఇదే ప్రాసెస్లో ఈ తులసమ్మ చెట్టు మీరు చూడొచ్చు, ఇది కూడా సేమ్ సీడ్స్తో గ్రోత్ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు తులసి మొక్క కేర్ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అనేది పోస్ట్ చేస్తాను ఎక్కువ కామెంట్స్ వచ్చినట్లయితేనే. ప్రతి పూల మొక్కకి అందించవచ్చు అండ్ ఇండోర్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా ఈ ఫర్టిలైజర్ అందించవచ్చు ఫ్రెండ్స్. ఓన్లీ మందారం మొక్కలకి అనే అపోహలు మాత్రమైతే ఉండొద్దు. మనం దగ్గర ఉన్న అన్ని ప్లాంట్స్కి నేను ఇవ్వడం జరుగుతుంది. ఇంకా గులాబీ మొక్కలకు వచ్చేసి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయ్యి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం.